వరుసగా రెండో ఏడాది కూడా స్విట్జర్లాండ్ దావోస్లో జరిగే వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో పాల్గొనడం కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ కుమారుడు లోకేష్ గారు, మంత్రి అండ్ అధికారులతో కూడిన బృందం ఈరోజు బయలుదేరి వెళ్తూ ఉన్నారు. నాలుగు రోజుల పాటు అక్కడే ఉంటారు. పోయినసారి కూడా వెళ్ళారు. యాక్చువల్గా అయితే కనీసం ఒక్క అగ్రిమెంట్ కూడా అక్కడ ఏమీ కుదుర్చుకోలేదు దావోస్లో. ఆయన దాన్ని ఒక ప్రమోషన్ కోసం ఉపయోగించుకుంటున్నామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పింది. అండ్ తెలుగుదేశం పార్టీ అనుకూల పత్రికలు, టీవీ ఛానళ్ళు అయితే గడ్డగట్టే చలిలో ఎవరు రాకముందే చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఒక చైర్ వేసి కూర్చున్నారని చెప్పి వాళ్ళ స్టైల్లో వాళ్ళు కథనాలు ప్రసారం చేశారు. ఈసారి ఎలాంటివి ప్రసారం చేస్తారో తెలియదు. ఈరోజు గన్నవరం నుంచి ఢిల్లీ వెళ్ళి ఢిల్లీ నుంచి స్విట్జర్లాండ్లోని దావోస్కి వెళ్తూ ఉన్నారు. అక్కడ వెళ్ళిన తర్వాత స్విట్జర్లాండ్లోని భారత రాయబారి ముఖ్యమంత్రి గారిని మర్యాదపూర్వకంగా కలుస్తారట. ఆ తర్వాత తొలి రోజు ముఖ్యమంత్రి గారి పర్యటన కూడా ఈయన యుఏఈ ఫినాన్స్ అండ్ టూరిజం శాఖ మంత్రితో జరిగే సమావేశంతోనే స్టార్ట్ కాబోతోంది చంద్రబాబు నాయుడు గారి తొలి రోజు పర్యటన కూడా. అదే గుర్తూనే ఉంటుంది, U A E finance and tourism minister అంటే ఈ లులు వాళ్ళకు భూమి ఇచ్చారు కదా చంద్రబాబు నాయుడు గారు, వాళ్ళ సర్కారు చాలా రాయితీలు ఇచ్చుకుంటూ ఆ లులు చైర్మన్, you UAE minister ఇద్దరు కలిసి ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారిని కలిశారు మన ఆంధ్రప్రదేశ్కి వచ్చి. ఆ తర్వాత చంద్రబాబు గారు యుఏఈ వెళ్ళారు, అక్కడ ఈ మినిస్టర్ని కలిశారు. ఇప్పుడు మళ్ళీ దావోస్లో కూడా ఆ మినిస్టర్ని ఈ చాలా షార్ట్ పీరియడ్లోనే ఒక ఫారిన్ మినిస్టర్ని ముచ్చటగా మూడోసారో నాలుగోసారో ముఖ్యమంత్రి గారు కలవడం. సో అక్కడనే ఆ పర్యటన స్టార్ట్ అవ్వబోతూ ఉంది. సో వరుసగా ఎవరెవరితోనో సమావేశాలు అయితే ఉన్నాయట. అల్టిమేట్గా ఈసారి పోయినసారి లాగా పోయినసారి లాగా విమర్శలు రాకుండా సున్నా అని కొన్ని అగ్రిమెంట్ అయినా కుదుర్చుకొని వచ్చే అవకాశాలు ఉండొచ్చు. చూద్దాం ఏమొస్తుందో దావోస్ నుంచి.